హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our new video. ఈరోజుటి వీడియోలో శ్రీలంకలోని మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అనేది మీకు చూపించబోతున్నాను. శ్రీలంక ఎవరైతే ట్రిప్ ప్లాన్ చేసుకుంటారో ఈ ప్లేస్ చూడకుండా అయితే ఎవ్వరూ వెళ్ళరనమాట. అంత బాగుంటుంది ఈ ప్లేస్. లవర్స్కి శ్రీలంకలో ఏదైనా మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఇదే. పచ్చని ప్రకృతి లోయల్లో చుట్టూరు టీ తోటలతో కూడుకున్న ప్లేస్ అదే Ella లో ఉన్న Nine Arch bridge. అది మీకు చూపించబోతున్నా ఇప్పుడు. పదండి వెళ్దాం. ఈ వంతెనను పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో బ్రిటిష్ పరిపాలనలో నిర్మించబడింది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా కాంక్రీటు రాళ్లతో కట్టారు. దీనిలో ఎటువంటి ఇనుమును ఉపయోగించలేదు. ఈ వంతెనను తొంభై ఒక్క మీటర్ల పొడవు, ఇరవై నాలుగు మీటర్ల ఎత్తు, తొమ్మిది భారీ ఆర్చ్లతో కట్టారు. నైన్ ఆర్చెస్ ఉండడం వలన దీనిని నైన్ ఆర్చ్ బ్రిడ్జిగా పిలువబడుతుంది. ఈ వంతెన నిర్మాణంలో ఉన్నప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం జరిగిందంట. ఆ సమయంలో నిర్ ఈ వంతెన నిర్మాణానికి అవసరమైన స్టీల్ను యుద్ధ అవసరాలకు వాడారంట. దాని ఫలితంగా స్థానిక ఇంజనీర్లు కేవలం రాళ్ళు మరియు సిమెంట్తోనే ఈ వంతెన నిర్మించారు. ఈ బ్రిడ్జి పైన మన ఇండియన్ మూవీస్ చాలా షూట్ చేశారు. రాధేశ్యామ్, ఆ రాధేశ్యామ్లో ఆ ట్రైన్ సీన్స్ అన్నీ ఈ బ్రిడ్జ్ పైనే షూట్ చేశారు. యాక్చువల్గా రాధేశ్యామ్లో ఆ ట్రైన్ సీన్స్ అన్నీ ఇటలీలో అనుకున్నారు. అప్పుడు ఇటలీలో కోవిడ్ ఆంక్షలు ఉండడం వల్ల ఈ బ్రిడ్జ్ పైనే రాధేశ్యామ్ ట్రైన్ సీన్స్ అన్నీ ఇక్కడే షూట్ చేశారంట.
ఈ వంతెన మీదుగా ట్రైన్ వెళ్తుండగా చూస్తే అందమైన ప్రకృతి దృశ్యాలు, పచ్చని టీ తోటలు, పర్వతాలు అన్నీ కనిపిస్తాయి. చాలా పచ్చని ప్రకృతితో ఉంటుంది ఈ ప్రదేశము. ఇప్పుడు మనము అక్కడ కనిపిస్తున్న ట్రైన్ వ్యూ పాయింట్ కాడికి వెళ్దాం. ఈ బ్రిడ్జ్ పైనకి ట్రైన్ అనేది ఎర్లీ మార్నింగ్ నైన్ థర్టీకి, అలాగే లెవెన్ థర్టీకి, మధ్యాహ్నం త్రీ థర్టీకి, ఫోర్ థర్టీకి, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వస్తుందన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంటుంది ఆ ట్రైన్లో. ట్రైన్ వచ్చినప్పుడు ఫైవ్ మినిట్స్ ఈ ట్రాక్ పైన ఆగుతుంది. మీకు కావాలంటే సెల్ఫీలు, వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు. నేను యాక్చువల్గా ట్రైన్లో జర్నీ చేస్తూ ఇది అంతా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇది ఓన్లీ టూరిస్టుల కోసమే Special Train రన్ చేస్తారంట ఈ ట్రాక్ పైన. మీలో ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారాగా మీరు టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఎవరైతే ముందుగా టికెట్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఉంటుంది. అక్కడికి వెళ్ళి రైల్వే స్టేషన్లో తీసుకోవడం కానీ అలాంటిదైతే ఈ ట్రైన్కి అయితే ఉండదన్నమాట, స్పెషల్ ట్రైన్స్కి. మీలో ఎవరైనా TrainJourney చేయాలనుకునే వాళ్ళు క్యాండీ నుంచి Ella వరకు బుక్ చేసుకోండి. TrainJourney టైం వచ్చేసరికి త్రీ అవర్స్ ఉంటుంది. ట్రైన్ వచ్చే టైం అయితే అయిపోయింది, అందుకే ట్రాక్ నుంచి అందరూ దూరంగా వెళ్ళిపోతున్నారు. ట్రైన్ అయితే వచ్చేసింది.
అయితే వస్తుంది.
ట్రైన్ అయితే వచ్చేసింది. ఫైవ్ మినిట్స్ అంటారు కానీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇక్కడ ఆగింది. ఓన్లీ టూరిస్టుల పర్పస్ కోసమే ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ ఆపారనమాట. ఎవరైతే ఫోటోలు కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ట్రైన్ అయితే వెళ్ళిపోవడం స్టార్ట్ చేసింది, మూవ్ అయిపోతుంది. ట్రైన్ అనేది ఇలా ముందుకెళ్ళి ఇలా స్టేషన్కి వెళ్ళి అక్కడ ప్యాసింజర్స్ని ఎక్కించుకొని మళ్ళీ రిటర్న్ అనేది వస్తుందన్నమాట ట్రైన్ అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. త్వరలో శ్రీలంక ఫుల్ టూర్ ప్లాన్ వీడియోని అప్లోడ్ చేస్తాను. అప్పుడు ఆ వీడియోని మిస్ అవ్వకూడదు అనుకుంటే కనుక ఇప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.